హాయ్ ఫ్రెండ్స్, నిన్న Sunday కదా, నిన్న Sunday మా పిల్లల్ని పిలుచుకొని పార్క్ వెళ్ళాము. ఈ పార్క్ పేరు నగరవనం. ఇంకా ఇక్కడ మేము పిల్లల్ని కొంతసేపు ఆడిపించుకున్నాము. చూడ్డానికి చిన్నగా ఉంది అనుకున్నాను, కానీ చాలా పెద్దగా ఉంది ఇది. ఇంకా మా పిల్లలు కొంతసేపు ఆడుకున్నాక ఇంకా మా హస్బెండ్ చూపెడతా కదా ఎంత ఉందో ఈ పార్క్ అని పిలుచుకొని పోతున్నారు. చాలా బాగుంది. మొత్తం పక్కన కొండలు, ఇంకా ఇలాంటి బ్రిడ్జిలు ఉన్నాయి, వాటర్ ఉంది. మీరు కూడా చూడండి ఎలా ఉందో. దీన్ని పార్క్ అంటారో లేకుంటే ఏమంటారో తెలియదు, కానీ ఇది పార్క్ అంట. ఇక్కడ ఫ్యామిలీతో అస్సలు రాలేము, ఎక్కడ చూసినా లవర్సే ఉన్నారు ఈ పార్కులో. అసలు వీడియో తీద్దామన్నా వీడియో ఆన్ చేయడం, ఇంకా లవర్స్ ఉంటే ఆఫ్ చేయడం, ఆన్ చేయడం ఆఫ్ చేయడం అయిపోయింది నా పని. ఈ ఆకు చూడండి, టచ్ చేస్తే ఎలా ముడుచుకుని పోతుందో, భలే ఉంది. ఇంకా మా హస్బెండ్ చూపెట్టారు, మా పిల్లలు అంటే నేను కూడా అన్నాను, టచ్ చేస్తే చాలు అన్నీ ముడుచుకుని పోతున్నాయి. కొంచెం ఇలా ఆడుకున్నాము నేను మా పిల్లలు ఈ చెట్లతో. ఇంకా కొంచెం దూరం వచ్చాక మళ్ళీ ఇలా కొంచెం జారుడు బండ ఉంటే పిల్లలు ఆడుకున్నారు. మళ్ళీ పిలుచుకొని పోతున్నారు. మొత్తం అడవి ఉన్నట్టే ఉంది అసలు. చూడండి ఎలా ఉందో. ఇంకా దగ్గరకు వచ్చేసాం. అదంతా తిరుమల కొండ, పైన బస్సులు కూడా వెళ్తున్నాయి కొండపైకి. చాలా బాగుంది. అయితే ఇక్కడ జలపాతం ఉందంట, వాన పడేటప్పుడు సూపర్గా ఉంటుందంట. ఆ సైడ్ నుంచి వాన పడుతుందంట చూడండి. మళ్ళీ ఇందులో కూడా కొంచెం దూరం వెళ్తే జూ పార్క్ ఉంది. ఆడ ఏం జంతువులు లేవు, కొన్ని బాతులు చిలుకలు అవి ఉన్నాయి అంతే. కొంచెం దూరం వచ్చాక ఈడ ఇలా ఉంది. వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది. మళ్ళీ ఒక బ్రిడ్జి వచ్చింది, అది ఎక్కినాం. అక్కడ కొన్ని జంతువులు ఉన్నాయి. జంతువులు ఏమి కాదు, బాతులు, ఏదో నిప్పుకోడి అంటాం కదా, ఆ నిప్పుకోడి ఉంది అంతే. ఇంకా పిల్లల కోసం వచ్చాము. ఇంకా మా హస్బెండ్ కూడా చూస్తూ పద ఈ పార్క్ కూడా ఎలా ఉందంటే వచ్చాను. కుందేళ్ళు ఉన్నాయి. ఇంకా మా ఇద్దరు పిల్లలు అది ఎక్కి చూస్తున్నారు పైన. అది నిప్పుకోడేమో. ఇంకా కొన్ని చిలుకలు ఉన్నాయి అంతే. ఇంకా కొంచెం దూరం వెళ్తే ఇది ఎక్కుతా అంటే అక్కడ కొంచెం హైట్న దాన్ని ఏమంటారో చూడండి మీరే.
ఇంకా అక్కడికి వెళ్ళి కొంచెంసేపు కూర్చుందామని వెళ్తున్నాం. మా బాబు చూడండి అస్సలు ఉండడం లేదు చిన్న బాబు. ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చుందామంటే కూడా అక్కడ లవర్స్ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము వాటర్ తాగేసి. మళ్ళీ జలపాతం అన్నాం కదా, ఆ సైడ్కి వచ్చాము. ఇంకా కొండ దగ్గరికి వచ్చేసాము. ఇంకా అదంతా కొండనే చూడండి ఎలా ఉందో, అయితే చాలా భయంగా ఉంది. ఇంకా ఇక్కడ ఏదో యోగా సెంటర్ ఉందంట, ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా లవర్స్ ఉన్నారు. ఆ సైడు కొంచెం వీడియోలో పడ్డారేమో, చూసారు కదా. ఇంకా ఇక్కడ గంధం చెట్టు అంట ఇది. ఇక్కడ గంధం చెట్టు, చింత చెట్టు, వేప చెట్టు అని ఇలా బోర్డు వేసున్నారు. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you for watching. Bye.